Preview, preview, preview.
Heads ఎవరైనా ఉంటే వేదిక మీద కోరుతా ఉన్నాను. దయచేసి సమయం లేదని వర్షం వర్షం.
దర్గా కమిటీ సభ్యులందరికీ ప్రత్యేకంగా బ్రహ్మాండంగా అందరి మాజీ మేయర్ గారికి, ఆనంద్ గారికి స్వాగతం పలుకుతున్నాను. అదేవిధంగా ఎప్పుడు లేని విధంగా మేము వచ్చిన భక్తులకి మా కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి వాటర్.
బాగా చేశారని చెప్పి మేము చెప్పడం కాదు, భక్తులు చాలా మంది చెప్పారు. దానికి ప్రత్యేకంగా కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది రెండు వేల పద్నాలుగు నుంచి భారంగా ఉన్నింది ఇక్కడ శానిటేషన్ చేయాలంటే. అయితే నేను చూశాను ఈ మూడు నాలుగు రోజులు శానిటేషన్ ని సునాయాసంగా ఒక ఆర్గనైజ్ చేసుకొని అందరూ చాలా చక్కగా చేసిన దానికి వాళ్ళకి కానీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. వచ్చిన భక్తులందరూ చాలా సంతోషం కనిపించింది అందరిలో. ప్రాంగణం గాని చాలా ఆర్గనైజ్ గా ఉండింది కాబట్టి ఎక్కడ స్టాంపేడ్ అవ్వడం, ఎక్కడ ఒకరినొకరు తొక్కిలాస తొక్కిలాస అవడం ఏం లేదు. రొట్టెల దగ్గర గాని నీళ్ల కాడి నుంచి ప్రకృతి సహకరించింది, మంచి నీళ్లు వచ్చాయి మనకు, క్లీన్ వాటర్ ఉండింది. అలాగనే వచ్చిన భక్తులు గాని అక్కడ ఉండే అరేంజ్మెంట్స్ కి ఎవరు ఇబ్బంది పడకుండా అన్ని ఏర్పాట్లు చేసిన యంత్రాంగానికి దగ్గర ఉండి చూసిన శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో గాని మనం ఇంకా బాగా చేస్తే, ఈసారి చేసిన దాంట్లో మీ మనసుకి ఇట్ట చేసుంటే బాగుంటుంది, అలాగే ఏమైనా ఉంటే నెక్స్ట్ రొట్టెల పండగ అప్పటికి ఇంకా దీన్ని బాగా చేస్తాం. మొన్న చంద్రబాబు నాయుడు గారు గాని వచ్చారు, వర్చువల్ దాంట్లో వచ్చి ఐదు కోట్ల రూపాయలు ఈ యొక్క ఈద్గా ప్రాంగణానికి అక్కడ ప్రేయర్ హాల్ కోసం దాన్ని కానీ శాంక్షన్ చేశారు. అన్ని ఈ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన రోజు నుంచి ఈ రాష్ట్రం మొత్తంలో పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. ప్రజల కాడి నుంచి, ఉద్యోగస్తుల కాడి నుంచి, చిరు వ్యాపారస్తుల కాడి నుంచి, ఉద్యోగస్తుల కాడి నుంచి ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం వచ్చింది.
దేవుడి దయ వల్ల ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలందరికీ మేలు చేస్తుంది. అలాగనే ఈ యొక్క బారాషాహిద్ ప్రాంగణానికి వచ్చే రొట్టెల పండుగ వచ్చేప్పటికి మంత్రి నారాయణ గారు, అలాగనే ఇక్కడ రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారితో కలిసి ఈ యొక్క ప్రాంగణాన్ని అద్భుతంగా తయారు చేస్తామని కానీ తెలియజేస్తూ, మరోసారి ఆ మున్సిపల్ శాఖ నుంచి ఆ నిధులు కానీ ఏర్పాటు చేసిన మంత్రి నారాయణ గారికి, అలాగనే దానికోసం కృషి చేసిన శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
పండుగ కులాలకి మతాలకి అతీతమైన పండుగ. ఈ యొక్క ప్రాంతం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం, ఆ నెల్లూరు రూరల్ కి నేను శాసనసభ్యుడిగా ఒకటికి మూడు సార్లు వరుసగా ఉండటం నా పూర్వజన్మ సుకృతంగా ఆ యొక్క.